అలయ చక్కగా సంగీతాన్ని సమకూర్చి అందరూ పాడుకునే విధంగా, వినే విధంగా అయ్యా ఈ క్యాసెట్లో మీరు అయ్యా ఈ ALBUM చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించండి తండ్రి. అయ్యా ఈ కీర్తన లేకుండా ఏ కూడిక జరగదయ్యా. పుట్టినరోజైనా మనుషులు చనిపోయిన రోజునైనా పాటలు కంపల్సరీ కావాలి తండ్రి. ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం కూడా ఉంది తండ్రి. ఆయన్ని స్తుతిగానము చేయటం మంచిది అని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది తండ్రి. అయ్యా బిడ్డలకు ఇచ్చినటువంటి కృపను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ పాటలు మేము ప్రార్థన పూర్వకంగా ప్రారంభిస్తుండగా అన్ని విషయాల్లో పరిశుద్ధాత్మదేవ మీరు సహాయకులు ఉండి చక్కగా అనేక మంది పాడుకోవటానికి, విశ్వాసములో బలపడటానికి కృపను గురించి కార్యాన్ని చేయండి తండ్రి. అయ్యా ఈ ALBUM చేసుకోవటానికి కృపించినందుకు స్తోత్రాలు. ఆశీర్వదించండి, దీవించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అందరము గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
గమనించండి, ఈ ALBUM పేరు కనికర పూర్ణుడా. ఆయన కనికర స్వరూపి గనుక ఈ పాటలు పాడుతున్నప్పుడు అనేక అనేక మంది కనికరింపబడేటట్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. Praise the Lord.
కనికర పూర్ణుడా దయచూపువాడా, నీ ఘన కార్యములు చూపించువాడా. కనికర పూర్ణుడా దయచూపువాడా, నీ ఘన కార్యములు చూపించువాడా. అనుదినము కృపను అనుగ్రహించుచు నీ వాత్సల్యము నాపై చూపిస్తూ, కృప వెంబడి కృపను అనుగ్రహించుచు నీ వాత్సల్యము నాపై చూపిస్తూ, ఎన్నడు మమ్మును మరువని దేవుడు నీవేనని, నిత్యము నీలో నిలిచుండుటయే మా భాగ్యమే.
కనికరపూర్ణుడా, దయచూపువాడా, నీ ఘన కార్యములు చూపించువాడా.